మార్కెట్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నా దృష్టికి మా ప్రాంతం ఉన్నటువంటి రైతులు, అంటే ఎక్కడంటే కొత్తపేట్, కులాస్పూర్, మా మండలంకు ఉన్న సంబంధించిన రైతులు నా దృష్టికి ఏం తెచ్చారనంటే, రోడ్డు పైన విక్రయిస్తే పక్క దుకాణం వాళ్ళు మా దగ్గర రోజు 200 నుంచి 300 రూపాయలు బలవంతంగా తీసుకుంటూ ఉన్నారు. అక్కడ కూర్చుంటే 200 ఇస్తేనే కూర్చోలా, లేకుంటే లేదని బెదిరిస్తూ ఉంటే మేము వాళ్ళకి 200 ఇచ్చి మాకు వచ్చిన దాంట్లోనే 200 వాళ్ళకి ఇచ్చి 200 250 రూపాయలు వాళ్ళకి ఇచ్చి మేము విక్రయించుకుంటున్నాం. ఇది కొంచెం మా బాధని మీరు ఆలోచించాలని చెప్పేసి మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను ఆలోచించినాను. 2 సార్లు అక్కడ విజిట్ కూడా చేసిన తర్వాత కొంతమందితో ఎంక్వైరీ చేసిన, వాస్తవమా కాదా, ఎందుకంటే మా వాళ్ళు చెప్పింది వాస్తవమా కాదని తెలుసుకున్న తర్వాత గత 10 మందిని అడిగితే 9 మంది అదే మాట చెప్పిండ్రు. అప్పుడు నేను కొంచెం ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చినాం. నిర్ణయానికి వచ్చిన తర్వాత మేమందరినీ మా ఆఫీసర్ని అందరినీ కూర్చోబెట్టుకొని ఈ ఇట్లున్నది ఏ రకంగా చేద్దామని అనుకున్నప్పుడు మా వాళ్ళందరూ కూడా స్పందించి ఇది చాలా బాగుంటుంది అని చెప్పి అప్పుడు మాతో పాటు కూడా ట్రాఫిక్ ఏసీపీ మాకు చాలా సహకరించడం కూడా జరిగింది. ఆయన దృష్టి కూడా ఫస్ట్ తీసుకెళ్ళినా, మీ సహకారం కూడా కావాల్సి వస్తుందేమో, మీ సహకారం మాకు ఉండాలా సార్ అని. తప్పకుండా ఉంటా సార్, మాకు ఒక పెద్ద సమస్య తీర్చిన వాళ్ళు అవుతారు అని చెప్పి ఆయన అభినందించిండు, ఆనందపడ్డాడు. అదే మొట్టమొదట మేము అదే రోజు మా సెక్రటరీ గారు, మా సెక్యూరిటీ గార్డ్సు వాళ్ళందరినీ పిలుచుకొని మీటింగ్ పెట్టి రేపు 7 o'clock మనం అందరం అక్కడ ఉండి అందరినీ షిఫ్ట్ చేయాలన్నప్పుడు ఎంతో ఆనందంగా లోపలికి వచ్చేసి షిఫ్ట్ చేసుకొని వాళ్ళు కొన్ని బాధలు చెప్పారు అప్పుడు. ఎందుకంటే మా ఇక్కడ ఉన్నప్పుడు ఈ బాధలు ఉండే, మళ్ళీ లాస్ట్ ఏమవుతుందనంటే వాళ్ళు ఇంటికి వెళ్ళే ఆతృతతో కొంత తక్కువ ధర ఇచ్చుడు, తక్కువ అట్టిగా ఇచ్చేసి పోవడము అలా కూడా జరిగింది. ఇప్పుడు చూడు, రాత్రి 10 గంటల వరకు అక్కడ విక్రయించుకుంటుండ్రు. మళ్ళీ ఇక్కడికంటే అక్కడ 5-10 రూపాయలు రేట్ ఎక్కువ అమ్ముకుంటుండ్రు. వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈరోజు గత 10 సంవత్సరాల నుండి మేము చూస్తూ ఉన్నాం. మేము ఆ రూట్ వెళ్ళే వాళ్ళం, చేసేవాళ్ళం. గత 10 సంవత్సరాల నుంచి రైతాంగాన్ని, రైతులు కూరగాయలు విక్రయించే రైతులను ఎవరు పట్టించుకున్న పాపాన పోలే. అది మా మండలంలో ఉన్న వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి దీన్ని ఇమీడియట్ మనం శ్రద్ధ తీసుకోవాలని నేను పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి కూడా మేము విన్నవించడం జరిగింది. అదేవిధంగా మా భూపతి రెడ్డి గారికి కూడా చెప్పినప్పుడు ఇది చాలా మంచి పని, మనం చేసేది రైతుల కోసమే చేయాలా, రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూడాలా, మీరు చైర్మన్ మీ బాధ్యత అని నాకు చెప్పినప్పుడు నేను అవుట్రైట్ డిసిషన్ తీసుకొని మా వాళ్ళందరూ సహకరించి ఈరోజు ఆనందంగా వాళ్ళకి కావాల్సిన వసతులు అడిగినారు. లైట్లు లేవు, కొంత డ్రైనేజీ ప్రాబ్లం ఉంది అంటే అది త్వరలోనే మరమ్మతులు చేయించి లైట్లు పెట్టించి అందరికీ మంచిగా ఉండే విధంగా చేసినందుకు ఈరోజు ఆనందపడతా ఉన్నారు. అక్కడ వ్యాపారస్తులు కానీ పక్కనున్న వ్యాపారస్తులు, వీళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు అందరూ ఆనందంగా ఉన్నారు ఈరోజు. మేము ఆ రోజు ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ ఇద్దరు ఉండే. నేను అలా అడిగిన, ఏందయ్యా ఇంత ఇబ్బంది ఉన్నదంటే, అన్న ఏం చేయాలా, మాతో అయితలేదు ఇది అని చెప్పినప్పుడు కొంతమంది నాకు ఫోన్ల ద్వారా కూడా మీరు ఇంట్రెస్ట్ తీసుకుంటేనే బాగుంటుందని వాళ్ళు చెప్పినప్పుడు వెంటనే దాన్ని కూడా నేను పరిగణనలో తీసుకొని ఇవాళ ట్రాఫిక్ అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా, రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సక్రమంగా విధించుకునే విధంగా జరుగుతున్నది. అదే దానికి పోలీస్ వాళ్ళు కూడా ఏసీబీ గారు కానీ మన ట్రాఫిక్ సిఐ గారు కానీ వాళ్ళు నన్ను అభినందించారు. నేను గౌరవపడుతున్నా. ఎందుకనంటే మేము చెయ్యని పని మీరు ఇలా మీ ఇంట్రెస్ట్ చేసిండ్రు, మాకు కూడా తోడున్నారు, మేము మీకు తోడుంటాం అని చెప్పి వాళ్ళు స్వయంగా ఫోన్లు చేసి చెప్పినటువంటి సందర్భం నేను అప్పుడు ఎంతో ఆనందపడ్డా. ఎందుకనంటే ఈరోజు ఇంత పెద్ద పని చేసినామా అంటే నేను ఏదో చిన్న ఇట్లా తీసి అక్కడ పెట్టినా అనుకున్నా కానీ దాన్ని చూస్తుంటే లోతు పోయి చూస్తుంటే ఇంత పెద్ద మంచి కార్యక్రమం చేసినామని చెప్పేసి నాకు కూడా ఆనందంగా ఉంది. గత 10 సంవత్సరాల నుంచి మార్కెట్ యార్డ్లో ఐకేపీ వాళ్ళు ఇక్కడ వడ్లు కొనుగోలు చేసేవాళ్ళు. అంటే మేము గత పిఎస్సిఎల ద్వారా మేము కొనుగోలు చేసేవాళ్ళం. నేను ఇంతకుముందు సింగిల్ విండో చైర్మన్గా 13 సంవత్సరాలు పరిపాలన చేసినాను. మేము ఎక్కడ కూడా ట్రాన్స్పోర్టు లారీ ఓనర్స్కి కానీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కానీ మేము ఎక్కడ రూపాయి ఇచ్చే దాఖలాలు లేవు.
గత 10 సంవత్సరాల నుంచి ఒక బ్యాగుకి 4 రూపాయల చొప్పున ఇక్కడ తీసుకుంటేనే లిఫ్ట్ చేసేవారు. అది నేను మార్కెట్కి వచ్చిన తర్వాత నా దృష్టికి తెచ్చిండ్రు, ఇట్లా సంచికి 4 రూపాయలు తీసుకుంటున్నారు, ఇది సరి అయిన పద్ధతి కాదని చెప్పేసి అదే రోజు జేసీ గారితో మాట్లాడి కలెక్టర్ గారికి చెప్పి వెంటనే ఆ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ ట్రాన్స్పోర్ట్ ఓనర్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసినాం. కొత్త ట్రాన్స్పోర్ట్ వాళ్ళని పెట్టించి ఇలా ఎక్కడ కూడా ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వకుండా దాదాపు ఒక 100 లారీలు షిఫ్ట్ చేయడం జరిగింది ఇక్కడ గిరిరాజ్ కాలేజీలో 2 సెంటర్లు. కానీ గత 10 సంవత్సరాల రైతుని ఎంత మోసం చేసిండ్రు అన్నది అర్థం చేసుకోవాలి. అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులని మోసం చేసుట్లా నంబర్ 1. ఆ రోజుల్లో ఒక్క క్వింటాల్కి 5 కిలోలు 10 కిలోలు తీసుకున్నటువంటి సందర్భం. ఈ గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కిలో కూడా ఎక్కడ కూడా కట్ చేసింది లేదు. రైతుల ఆనందం ఉన్నారు, ఇప్పుడు రైతులంతా ఆనందంగా ఉన్నారు. ఇది కూడా వాళ్ళ దృష్టికి రాలేదా? ఒక రైతు సంచికి 4 రూపాయలు అంటే క్వింటాల్కు 12 రూపాయలు. ఒక 10 క్వింటాలు పండించిండంటే ఆయన వచ్చిన పైసలు అటే వెళ్ళిపోయాయి. అది కూడా చూడని ఈ టీఆర్ఎస్ పరిపాలన వాళ్ళు ఎలా మాట్లాడుతూ ఉన్నారు, కొనుగోలు కేంద్రాలలో అన్యాయం జరుగుతుంది, కొనుగోలు కేంద్రాలలో సరైన పద్ధతులు లేవు అని. వారు కానీ బీజేపీ వాళ్ళకైతే ఆయనతో తెలియదు, వాళ్ళకు రైతు గురించి తెలియదు, రైతు పంటలు పండించింది తెలియదు, వాళ్ళకి ఏది తెలియదు. కానీ ఏదో మేము మీడియా ముందు మాట్లాడుతున్నామా, పబ్లిక్లో కనబడుతున్నామా అని చెప్పి చేస్తురే తప్ప, ఇలా చూడండి మా మంత్రివర్యులు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ ఎక్కడ కూడా ఎక్కడ ఇబ్బంది కలిగినా మీరు ఇమీడియట్గా స్పందించి అక్కడ రైతులకు అన్యాయం కలగకుండా చూడాలని చెప్పేసి మాకు చెప్పినటువంటి సందర్భాలు. అంటే ఇటువంటి పరిపాలన కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, ప్రజల పార్టీ, ప్రజల కోసం ఆలోచించే పార్టీ, ప్రజలని ఆదుకునే విధంగా చూసే కాంగ్రెస్ పార్టీ. అది ఇలా చేసి చూపిస్తున్నాం. వాళ్ళు జీర్ణించుకుంటలేరు, జీర్ణించుకోలేక లేనిపోని దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. కానీ సరి అయింది కాదు, ఖబర్దార్ అని చెప్తున్నాం టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు. న్యాయంగా చూడండి, ఇలా చూడండి, రైతు రుణమాఫీ కానీ ఇలా బోనస్ కానీ మేము చెప్పింది ఖచ్చితంగా చేస్తున్నాం. 6 గ్యారంటీలు అన్నాం. మహిళలకు బస్సు ఫ్రీ కానీ, 200 యూనిట్లు ఫ్రీ కానీ, మళ్ళా సిలిండర్ 500 రూపాయలకు కానీ చెప్పింది ఎక్కడ కూడా తప్పలే. అంచెలంచెలుగా చేసుకుంటా పోతా ఉన్నాం. ఒక 2 లక్షల పైన ఉన్న వారికి కొంచెం ఇబ్బంది ఉన్నది టెక్నికల్ వల్ల. అది కూడా త్వరలోనే డిసెంబర్ 9 వరకు రైతు రుణముక్తి అయిపోతాడు. ఎందుకంటే బాకీ లేకుండా.
అది ఖచ్చితంగా చేసి చూపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాట చేస్తుంది. మా రేవంత్ రెడ్డి గారు చెప్పిన మా మంత్రులు కూడా కొంచెం తగ్గాలన్నా కూడా నథింగ్ డూయింగ్ అని చెప్పి మంత్రులకు ఆదేశాలు ఇస్తున్నారు. వాళ్ళు మాకు ఆదేశాలు ఇస్తున్నారు. మేము ఖచ్చితంగా ప్రజల పట్లనే ఉంటాం, ప్రజల కోసమే పనిచేస్తాం, రైతాంగాన్ని ఇంకా కాపాడుకుంటాం. రైతుని ఇంకా మున్ముందు తీసుకుపోవటానికి కొత్త కొత్త వంగడాలు తీసుకొచ్చేసి ఇవాళ వెజిటేబుల్ పెట్టాలని చెప్పి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా మాకు చెప్పడం జరుగుతుంది. మేము కూడా ప్రజలలోకి వెళ్ళి వెజిటేబుల్ పెట్టండి, మనకు అధిక డబ్బులు వస్తాయి, మీ పిల్ల పాపలతో బాగుంటారని చెప్పేసి మేమందరినీ మోటివేట్ చేయడం కూడా జరుగుతుంది. ఎవరన్నా రోడ్లపైన కూరగాయలు విక్రయిస్తే ఇక కూడా వాళ్ళకు నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. మరి ఎందుకనంటే రైతు బజార్లు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఆ రైతు బజార్లలో ఉండి మేము అన్నీ అక్కడ సవలతులు కల్పిస్తూ ఉన్నాం. అక్కడ మీరందరూ ఉండి మంచి కూరగాయలు అమ్మితే బాగుంటుందని, రోడ్ల మీద ఉంటే దుమ్ము ధూళి బట్టి అవి తీసుకుపోయి రైతులు మన ఎవరైతే ఖరీదు చేసిన వాళ్ళు తింటుంటే అనారోగ్యానికి పాల్పడుతూ ఉన్నారు. అట్లా కాకుండా మంచి ఫ్రెష్గా కూరగాయలు ఉండే విధంగా రైతు బజార్లలో కానీ మా మార్కెట్లో కానీ తెచ్చుకొని అమ్ముకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఇంకోటి ఏంటంటే అటువంటి వాళ్ళపైన ఆంక్షలు కూడా విధించడం జరుగుతుంది, జరిగింది కూడా. మేము ఖచ్చితంగా అటువంటి వాళ్ళకు ఫైన్లు కూడా వేపిస్తాం. ట్రాఫిక్ వాళ్ళతో చెప్పి మీరు ఇకనన్నా ఆలోచించి మంచిగా రైతు బజార్లలో విక్రయించుకోవాలని చెప్పేసి నేను మీ సందర్భంగా మీకు మనవి చేస్తాము.